ఏ ఊరు మీదే?
మాది పెదమండ్యం మండలం.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చిందని నీకు తెలుసా?
తెలియదు.
ఎవరెవరు వాళ్ళు ఏమన్నా పేర్లు చెప్పగలవా నువ్వేమన్నా?
చెప్పలేను.
చెప్పునా ఎవరున్నావు? రెండు పేర్లు, ఇద్దరు పేర్లు చెప్పు.
ఎవరన్నా ఇద్దరు పేర్లు చెప్పు.
స్వతంత్రం కోసం మనం ఇప్పుడు స్వతంత్రంగా తిరుగుతాను మీరు సంతలో అంటే ముందు మనోళ్ళు పెద్దలు పాటు పడినారు, వాళ్ళు పాటు పడింది వాళ్ళ పేర్లు ఇద్దరు పేర్లు చెప్పు.
చెప్పలేను.
తెలీదా?
ఏ ఊరు మీదే?
మాది పెదమండ్యం మండలం.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చిందని నీకు తెలుసా?
తెలియదు.
బ్రిటిష్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బ్రిటిష్ వాళ్ళు మనం పాలించినారు, ఇంత ఇదిగా ఉన్నారు, అదన్నా తెలుసా?
తెలియదు. నువ్వు
తెలియకుండా ఇన్ని రోజులు చేస్తున్నారు, ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఆ తెలీదని నువ్వు డైరెక్ట్ ఛానల్ ముందరే చెప్పేస్తాండవు. కట్టవు.
వాళ్ళ గురించి ఏమన్నా వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్తావా నువ్వు? ఇద్దరు పేర్లు, ఇద్దరు పేర్లు
నాకేం తెలియదయ్యా, మనకు వదిలేప్ప అంత అంత
నీకు తెలుసప్పా?
ఏంది పా
స్వతంత్రం కోసం పాటు పడినారు. ఇప్పుడు స్వతంత్రంగా ఇప్పుడు గొర్రె పట్టుకొని పోతాం అంటే ఎవరి వల్ల? ఆ పెద్ద మహానుభావుల వల్ల. అదే వాళ్ళ పేర్లు ఇద్దరు పేర్లు చెప్పు.
అట్లయితే ట్యాక్స్ కట్టేయండి మీరు.
ఏంది ఇది ఇదంతా?
పెద్దోళ్ళు మనోళ్ళు స్వతంత్రం కోసం పాటు పడినారు కదా,
వాడు తాగితే ఆయనకి తెలుగే అర్థం కాదు, ఇక ఆమె రష్యన్లో చెప్తే వాడు అర్థం చేసుకుంటాడు.
మనోళ్ళు పాటు పడినారు కదా, వాళ్ళ పేర్లు ఇద్దరు పేర్లు చెప్పు.
ఎవరు అది పాటలు?
బ్రిటిష్ వాళ్ళతో కొట్టాడింది లేదు మనోళ్ళ, వాళ్ళు తెలుసా?
ఆ పాట గురించి నాకు తెలియదు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది మనకు.
పాటు పాటు పడినారంటే మనోళ్ళు పాటు పడినారు కదా పెద్దోళ్ళు, వాళ్ళ పేర్లు రెండు పేర్లు చెప్పు.
నాకేం తెలీదు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ బండి మీద కూర్చున్నావు అంటే పెద్ద మనుషుల వల్లే, అందువల్ల వాళ్ళ పేర్లు తెలుసుకోకపోతే నువ్వు ఇద్దరు పేర్లు.
వాళ్ళ పేరు ఏం పేరు చెప్పండి? నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు మళ్ళా స్వతంత్ర కోసమే వీళ్ళు పాటు పడింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మా ఆయన కూడా పాల్గొన్నాడు. నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు మళ్ళా స్వతంత్ర కోసమే వీళ్ళు పాటు పడింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మా ఆయన కూడా పాల్గొన్నాడు. తెలీదు.
ఇందిరాగాంధీ.
ఇందిరాగాంధీ బాగా కరెక్ట్గా వచ్చేసాడు. చెప్పిన ఇంకా రెండు పేర్లు చెప్పు.
ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ,
కరెక్ట్, వెరీ గుడ్. చెప్పిన ఇంకా చెప్పిన వీళ్ళంతా స్వతంత్రం కోసం పాటు పడినారు.
నరేంద్ర మోడీ,
నరేంద్ర మోడీ వచ్చే లైన్లోకి. ఇంకా
ఇంకా పెద్దోళ్ళు మనకు తెలియదు. ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ,
కరెక్ట్, వెరీ గుడ్. చెప్పిన ఇంకా చెప్పిన వీళ్ళంతా స్వతంత్రం కోసం పాటు పడినారు.
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ. ఇంకా
ఇంకా పెద్దోళ్ళు మనకు తెలియదు. ఉండే కాడికి చంద్రబాబు నాయుడు, జగను, వీళ్ళందరూ ప్రతిపక్ష నాయకులు కదా.
కే పాల్గొన
చంద్రబాబు నాయుడు, జగను, వీళ్ళందరూ ప్రతిపక్ష నాయకులు కదా.
కే పాల్గొన కే పాల్గొన చెప్పు. స్వతంత్రం కోసమే పోరాడిన వాళ్ళు వీళ్ళు. నువ్వు చెప్తాడు పేర్లు, నువ్వు చెప్పిండే పేర్లు వాళ్ళే. ఈ ఇంకా ఇంకా ఉంటారు కదా.
పెద్దోళ్ళు మనకు తెలియదునా. రాహుల్ గాంధీ ముందు వాళ్ళు పెద్దోళ్ళు ఉండారో వాళ్ళు మనకు తెలియదు. నెహ్రూ గాంధీ అందరూ ఉన్నారు కదా.
ఏమని అడుగుదాం రండి.
నువ్వు చెప్పిండేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, జగను వీళ్ళందరూ స్వాతంత్రం కోసం పోరాడినారు అంటారు.
అవులే.
వాళ్ళు కాదు నా పోరాడిండేది, మనకు తెలియక పొరపాటు అయ్యి మనం వాళ్ళ కోసం ఓట్లు వేస్తున్నాము.
అవులే.
వాళ్ళు కాదు మనకు పోరాడిండేది. ఎవరు? సుభాష్ చంద్రబోసు,
భగత్ సింగ్,
భగత్ సింగ్, మల్లానికి సీతారాం రాజు, ఇట్లా వాళ్ళు చాలా మంది ఉన్నారు మనకు.
వాళ్ళ పెద్దలు మనకు తెలియదునా.
వాళ్ళకి తెలియదంటే మనం తెలుసుకోవాలా, ఎందుకంటే మనం స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం తెలుసుకోవాలా. అర్థమైందా? ఇప్పుడు మనం ఏమనుకుంటాము, నరేంద్ర మోడీ వీళ్ళంతా మన కోసం.
స్వతంత్రం కోసము మన వాళ్ళు పెద్దోళ్ళు పాటు పడినారు కదా, వాళ్ళ పేర్లు ఏమన్నా? ఇద్దరు పేర్లు, ఇద్దరు పేర్లు. స్వతంత్రం కోసము మనోళ్ళు పాటు పడినారు కదా, స్వతంత్రం తెచ్చినారు కదా మనోళ్ళు, వాళ్ళ పేర్లు ఏమన్నా? ఇద్దరు పేర్లు నీకు తెలుసానా?
గాంధీ మహాత్మా,
గాంధీ, మహాత్మా. ఇంకా ఇంకా
వల్లభాయ్ పటేల్, వల్లభాయ్ పటేల్ ఏమంటారు కదా.
వల్లభాయ్ పటేల్.
యూట్యూబ్ లేయా? యూట్యూబ్ కామెడీ ఛానల్ కానీ
చెప్పు, ఆయనకు అర్థం కాదు.
Angallu Pranks Angallu Pranks.
prank prank Comedy లేయా?
డబ్బులు పోయి తెంకం పోయాలి కాదు.
కామెడీ కామెడీ చేసేది లేయా? కామెడీ చేసేది అట్లా కామెడీ చేసేది.
నువ్వు ఏడా నేను మోసం చేస్తే చెప్పు.
చెప్పొచ్చు కదా.